ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించడం, ముఖ్యమంత్రిగా chandrababu, మంత్రులు బాధ్యతలు స్వీకరించడం పట్ల వాషింగ్టన్ డీసీలో ఉన్న తెదేపా, janasena, భాజపాకు చెందిన అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. మూడు పార్టీల జెండాలు చేతబూని ఎన్డీఏకు అనుకూలంగా నినదించారు. ఈ సందర్భంగా ఐదు వందల కార్లతో భారీ ప్రదర్శన నిర్వహించారు. అంతకుముందు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో ఆన్లైన్ ద్వారా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ్యులు సుజనా చౌదరి, రోషన్ కుమార్, సుందరపు విజయ్ కుమార్ ప్రసంగించారు. N R I Tedepa U S A coordinator Jayaram Komati మాట్లాడుతూ ఓటర్లు చూపిన విజ్ఞత, చైతన్యం వల్లే ఇంతటి ఘన విజయం సాధ్యపడిందన్నారు. తానా మాజీ అధ్యక్షులు సతీష్ వేమన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వంటి ఉన్మాదులకు ఈ తీర్పు ఓ హెచ్చరిక అన్నారు. తెదేపా విజయంలో ఎన్ఆర్ఐల భాగస్వామ్యం మరువలేనిదంటూ కొనియాడారు. కార్యక్రమంలో నరేన్ కొడాలి, చంద్రబేవర, శ్రీరామ్ తనికెళ్ల, ప్రవీణ్ దాసరి, చౌదరి ఎలమంచిలి, సతీష్ చింత, రాజేష్ కాసర్నేని, రవి అడుసుమిల్లి, రమేష్ కుత్త, సాయి సుధా పాలడుగు, మంజుష గోరంట్ల, శుభ ఎర్రంశెట్టి, రాధికా రామాయణం, సురేఖ చనుమోలు, సంజయ్ నాయుడు, కృష్ణ గుడిపాటి, యువ సిద్ధార్థ్ బోయపాటి, సమంత, మురళి, వినీల్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.